నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మనం చూడబోయే మూడు curry recipes లో ఫస్ట్ది జీడిపప్పు క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.
ముందుగా వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి పక్కన ఉంచుకుని దానిలో చిన్న చిన్న పీసెస్గా క్యాలీఫ్లవర్ని కట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసి పక్కన ఉంచుకోవాలి. తిరుగుమాత పెట్టుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని దానిలో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వీటితో పాటు నాలుగు కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు, మూడు మీడియం సైజ్ టొమాటోలు, నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, రెండు కరివేపాకు రెబ్బలు పోపులో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తరువాత అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కదిపి నీళ్ళన్నీ వడకట్టిన క్యాలీఫ్లవర్ని వేసుకోవాలి. క్యాలీఫ్లవర్ వేసిన తరువాత ఒకసారి మొత్తం కలిపి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టకుండానే ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దానిలో మనము సన్నగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. వేరొక బాణలు తీసుకొని కొద్దిగా నెయ్యి వేసి ఒక గుప్పెడు జీడిపప్పు అండి, అది బద్దగా ఉన్న జీడిపప్పుని వేయించుకోవాలి. వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసి కర్రీలో వేసేసుకోవాలి. జీడిపప్పు బద్దలు మొత్తము కర్రీలో మిక్స్ అయ్యేటట్లు మొత్తము మిక్స్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా కారము, ఒక టేబుల్ స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసి మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనకు కూర ఉడకడానికి కావచ్చు, లేకపోతే మనకు గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత కూర మొత్తం మగ్గి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. దీనిలో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ చాలా టేస్టీగా, సాఫ్ట్గా, మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు తగులుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మన మసాలా కూరల రెసిపీస్లో రెండవ రెసిపీ చేపల కూర. ఈ చేపల కూర నీచు వాసన లేకుండా ఈజీగా, హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా?
చేపలు బయట శుభ్రం చేపించుకొని కట్ చేపించుకొస్తాం కదండి, అయినా కూడా వాటి మీద పొలుసులు ఇంకా పాచి అలా ఉంటుంది. దాన్ని ఇంకా బాగా రుద్ది శుభ్రం చేసిన తర్వాత చట్లో వేసి ఉప్పు, పసుపు, ఒక గరిటె నూనె వేసుకొని ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా పట్టించడం వల్ల ముక్కలు చితికిపోకుండా బిరుసెక్కుతాయి అన్నమాట. చేపలు తినడం వల్ల మన బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుందండి. ఎందుకంటే దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అవి బ్రెయిన్కి చాలా యూజ్ అవుతాయి. పిల్లలకైతే ఇంకా చాలా మంచిదన్నమాట. ఇలా కలిపి ఉంచుకున్న ముక్కల్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కానీ లేదా రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కాకుండా నాలుగు పచ్చిమిరపకాయలు కూడా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో రెండు మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. కేజీన్నర చేపలకి ఒక వంద గ్రాముల చింతపండు వరకు పడుతుందండి. దాని ప్రకారము చింతపండు నానబెట్టి ఉంచుకొని దానిలో కలిపి పులుసు పోసుకోవాలి. ఈ చింతపండు నీళ్లు ఎంతవరకు పోసుకోవాలంటే ముక్కలు మునిగే వరకు పోసుకోవాలి. లేకపోతే పైన ముక్క పైనే ఉంటుంది, అడుగు ముక్కల వరకే పులుసు పడుతుంది. అందుకని ముక్కలు మునిగే వరకు చింతపండు నీళ్లు పోసుకోవాలి. దీనిలో మనకు రుచికి సరిపడా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ముక్కలు చితికిపోకుండా చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కల్లో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల గరం మసాలా కూడా వేసుకొని వాటిని కూడా ముక్కలకు పట్టే వరకు మిక్స్ చేసి మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చెక్ చేస్తే ముక్క ఉడుకుతుంది. పులుసు కూడా అన్ని ముక్కలకు చాలా చక్కగా పడుతుంది. మనము ఒకసారి పులుపు, ఉప్పు చెక్ చేసుకోవాలి, కారం కూడా. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి తుకతుక ఉడుకుతూ ఉంటుంది. మనకి రైస్లోకి ఎక్కువ పులుసు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చు. నాకు పులుసు ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకని పులుసుని ఎక్కువగా లేకుండా కాసేపు ఉడకబెట్టాను. ఉడకబెడితే పులుసు అంటు పులుసులాగా అడుక్కి వచ్చేసింది చూడండి.
ఈ చేపల పులుసు రెడీ అయిన తరువాత వేడివేడిగా కంటే ఆరిన తరువాత చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత ఆరితే అంత టేస్ట్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ ఒక టిప్ అండి, చేపల పులుసు ఎప్పుడు గరిటెతో తీసి పెట్టుకోకూడదు, ముక్కలు చితికిపోతాయి. చేత్తో తీసి పెట్టుకుంటేనే చాలా బాగుంటాయి. చేపల పులుసు వండిన రోజు సాయంత్రానికి కానీ లేదా మరుసటి రోజు ఉదయానికైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share and subscribe to our channel. Thanks for watching.
ఈరోజు మసాలా curry recipes మూడవ కర్రీ గుత్తి వంకాయ మసాలా కర్రీ. ఇది ప్రిపేర్ చేసుకునే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.
ఈ కూర కోసము మార్కెట్లో చిన్న చిన్న లేత గుత్తి వంకాయలు వేరి తీసుకొచ్చుకోవాలండి. వాటిలో ఒక అంగుళం కాడ ఉంచి మిగిలిన కాడను కట్ చేసేసుకోవాలి. మనకు స్టఫింగ్కి సరిపడా శనగగుళ్ళు తీసుకొని వేయించుకోవాలండి. మరీ ముదురుగా వేగకూడదు, మరీ లేతగా వేగకూడదు. నేను ఇక్కడ ఒక నాలుగు గుప్పెళ్ళు శనగగుళ్ళు తీసుకొని వేయించుకుంటున్నాను. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరిన తరువాత శుభ్రంగా పొట్టు తీసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో రెండు యాలకులు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక పది లవంగాలు కూడా వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న పౌడర్లో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకు స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఈ స్టఫింగ్ పెట్టడానికి మనము వంకాయలను నాలుగు భాగాలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అన్ని వంకాయలు కట్ చేసుకున్న తర్వాత దానిలోకి స్టఫింగ్ ఫుల్గా పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని వంకాయల్లోనూ స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత స్టఫింగ్ పౌడరు మిగిలినది పక్కన ఉంచుకోవాలండి. అది మనకి గ్రేవీకి పనికి వస్తుంది. ఒక బాణలి పెట్టుకొని ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలుకలు, ఒక ఇంచి దాల్చిన చెక్క ముక్క చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత మనకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. మనకు వంకాయలు వేగడానికి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుందండి, చూసి వేసుకోవాలి. తరువాత జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. ఇవి వేగిన తరువాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, వీటితో పాటు కరివేపాకు కూడా కలిపి వేసుకోవాలి. వీటన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలి.
ఇవి ఉడికిన తరువాత వీటిలో వంకాయలు మొత్తం వేసేసుకోవాలండి. మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్నవి మొత్తం వంకాయలు వేసేసుకున్న తరువాత గరిటె పెట్టి కదపకూడదండి, చితికిపోతాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాణల్ని ఎగరేసుకుంటూ మనము వంకాయలు మగ్గించుకోవాలండి. గ్రేవీ కోసము మనము స్టఫింగ్లో మిగిలిన పౌడర్ని నీళ్లు పోసి ఇలా కలిపి పెట్టుకోవాలండి. వంకాయ మగ్గింది అని తెలుసుకోవడం కోసము ఇలా వంకాయలో నుంచి ఆయిల్ సపరేట్ అయిపోయి వచ్చేస్తుందండి. అప్పుడు వంకాయ కూడా మెత్తగా అయిపోతుంది. ఈ టైంలో మనము గ్రేవీ కోసం వాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకొని ఉడికించుకోవాలి. వంకాయలు గ్రేవీలో మునిగేటట్లు సరిపడా వాటర్ వేసుకొని వీటిని ఒకసారి కదిపి ఉడికించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గుతుందండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తరువాత ఒక్కసారి మూత తీసి ఉప్పు కారం సరిచూసుకోవాలి. మనం వేసిన మసాలాలే సరిపోతుందండి కారంకి. ఒకవేళ మీకు కారం సరిపోలేదు అనిపిస్తే ఎండుమిరపకాయల కారం వేసుకోవచ్చు. ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోతే సరే ఉంది, లేకపోతే గనక కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ టైంలో మనకు గ్రేవీ కావలసిన దాన్ని బట్టి కొంచెం ఉడికించుకుంటే ఇంకా చిక్కబడుతుంది. ఈ కర్రీ చపాతీల్లోకైనా లేకపోతే రైస్లోకైనా అద్భుతంగా ఉంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ట్రై చేసి పెట్టండి, చాలా సూపర్గా అద్భుతంగా ఉందని చెప్తారు. Thanks for watching.